బాలకృష్ణ అఖండ రెండు విడుదల వాయిదా పడడం అభిమానులకు నిరాశ కలిగించింది. ఈ చిత్రం సంక్రాంతికి వస్తుందా అనే చర్చ జరుగుతోంది. ఒకవైపు ప్రభాస్, మరోవైపు చిరంజీవి చిత్రాలు సంక్రాంతికి రానున్న నేపథ్యంలో అఖండ రెండు రిలీజ్ డేట్ ఎంపిక కీలకంగా మారింది. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ రెండు చిత్రం ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ డిస్కషన్గా మారిపోయింది. డిసెంబర్ ఐదు రిలీజ్కి అంతా రెడీ అయిపోయింది. థియేటర్ల వద్ద అభిమానుల హంగామా కూడా మొదలు పెట్టారు. కటౌట్లు కట్టారు. బాలయ్య పోస్టర్లకు పాలాభిషేకాలు మొదలయ్యాయి. మరికొన్ని నిమిషాలలో ప్రీమియర్ షోలు ప్రారంభమవుతాయి అనగా చిత్ర యూనిట్ షాక్ ఇచ్చింది. అఖండ రెండు రిలీజ్ వాయిదా అని ప్రకటించారు. ఈరోజ్ సంస్థతో ఆర్థిక వ్యవహారాలు, వివాదాలు కారణంగా అఖండ రెండు రిలీజ్ ఆగిపోయింది. అఖండ రెండు రిలీజ్ వాయిదా పడడం అభిమానులకి బిగ్ షాక్ అనే చెప్పాలి. కారణాలు ఏవైనా అఖండ రెండు చిత్రానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ పోయింది. ఈ చిత్ర బడ్జెట్ రికవరీ కావాలంటే సోలో రిలీజ్, హిట్ టాక్ వల్ల మాత్రమే సాధ్యం అని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. డిసెంబర్ ఐదు ముగిసింది కాబట్టి ఇప్పుడు నిర్మాతలు కొత్త రిలీజ్ డేట్ కోసం చర్చలు జరుపుతున్నారు. డిసెంబర్ పన్నెండున లేదా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. డిసెంబర్ ఇరవై ఐదున అయితే అవతార్ మూడుతో పోటీ పడాల్సి ఉంటుంది. అభిమానులు అయితే అఖండ రెండుని సంక్రాంతికి రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే అఖండ రెండు సంక్రాంతికి రిలీజ్ కావాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఆల్రెడీ సంక్రాంతి బెర్తులని రాజా సాబ్, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాలు ఖరారు చేసుకున్నాయి. బరిలో జననాయకుడు, పరాశక్తి లాంటి డబ్బింగ్ చిత్రాలు కూడా ఉన్నాయి. రాజా సాబ్ నిర్మాత విశ్వప్రసాద్ ఆల్రెడీ థియేటర్స్తో అగ్రిమెంట్ పూర్తి చేశారట. ఇక మెగాస్టార్ చిరంజీవి మన శంకర వరప్రసాద్ గారు సినిమాపై విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ చిత్రానికి కూడా భారీగా థియేటర్స్ ఉండేలా డీల్ ముగిసినట్లు తెలుస్తోంది. ఈ తరుణంలో బాలయ్య అఖండ రెండు వస్తే ఎన్ని థియేటర్లు దక్కుతాయో తెలియని పరిస్థితి. సంక్రాంతికి పెద్ద సినిమాలు ఎన్ని రిలీజ్ అయినా కలెక్షన్స్ బాగానే వస్తాయి. అయితే ముందు నుంచే థియేటర్లు ఆక్యుపై చేసుకుని ఉండాలి. అఖండ రెండు సడన్గా సంక్రాంతికి వస్తే ఆ చిత్రానికే నష్టం ఎక్కువ అని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. ఎందుకంటే అఖండ రెండు హిట్ కావాలంటే రెండు వందలు కోట్లకి పైగా గ్రాస్ రాబట్టాలి. రాజా సాబ్, మన శంకర వరప్రసాద్ చిత్రాలతో పోటీపడి ఆ ఫీట్ సాధించడం కష్టం అవుతుంది. సో అఖండ రెండు ఏదైనా సేఫ్ రిలీజ్ డేట్ చూసుకోవడం బెటర్ అనే టాక్ వినిపిస్తోంది. మరి నిర్మాతలు ఏం డిసైడ్ చేస్తారో వేచి చూడాలి. అఖండ రెండు సంక్రాంతికి రావడానికి అనేక అడ్డంకులున్నాయి. రాజా సాబ్, మన శంకర వరప్రసాద్ చిత్రాల వల్ల థియేటర్ల కొరత ఏర్పడి వసూళ్లపై ప్రభావం పడుతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. సురక్షితమైన విడుదల తేదీని ఎంచుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.